Tirupati జిల్లా సత్యవేడు మండలం విఆర్ కండ్రిగ గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల చదువుతున్న 3, 4, 5 తరగతి విద్యార్థులను పక్క పంచాయతీ 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న మదనంపేడు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విలీనం చేయడంతో విద్యార్థులు, తల్లిదండ్రులు పాఠశాల చైర్మన్ రోడ్డుపై కూర్చుని ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ, అసలు మా పాఠశాలను మరొక పాఠశాలకు విలీనం చేయడానికి నేను సంతకం పెట్టలేదని, తల్లిదండ్రులు ఒప్పుకొని సంతకం పెట్టలేదని, కానీ మండల విద్యాశాఖ అధికారి రవి మాత్రం మేము సంతకాలు పెట్టినట్లుగా ఉన్నతాధికారులకు నివేదిక పంపించడంతో మా పాఠశాలను పక్క పంచాయతీకి మార్చడం జరిగిందని తెలిపారు.
తెలియకుండా, పేరెంట్స్ ఎవరికి తెలియకుండా వీళ్ళు ఇష్టంగా వీళ్ళే లోపల లోపల టీచర్లు, ఎంఏ వీళ్ళే మాట్లాడుకొని అటెండెన్స్ పేరెంట్స్ తెలియకుండా మార్చేసారు. ఇప్పుడు థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు దగ్గర దగ్గర 12 మంది పిల్లకాయలు వచ్చి స్కూల్లో ప్రతిరోజు వచ్చిపోతున్నారు. ఇక్కడ అటెండెన్స్ పడితే ఎవడైనా దొంగతనం చేసుకుని వెళ్తాడు ఒక బిడ్డని. వాడు ఆ బిడ్డని వచ్చి ఎవడో చూస్తే మా స్కూల్కి రాలేదని ఉంటుంది అటెండెన్స్ లో. ఎవడి సమాధానం చెప్పేదా? ఇన్ఫార్మ్ చేయాలా లేదు ఇలా పేరెంట్స్కి? పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయాలా లేదా? వచ్చి చైర్మన్ వచ్చినాడు కదా, చైర్మన్ చెప్పినాడా? ఊర్లో సర్పంచ్ ఉన్నాడు, సర్పంచ్ చెప్పినాడా? అంతా మీ ఇష్టమేనా? మీ గవర్నమెంట్ ఎంత మీ ఇష్టమేనా? ఇదే కథలయ్యా.
మీ మీదే కంప్లైంట్ అర్జీ రాసిస్తారు.
పిల్లకాయల్ని ఉన్నా సార్, ఇక్కడ అటెండెన్స్ వల్ల రేపు పిల్లడు మిస్ అయిపోతాడు, ఎవడన్నా వెళ్తారు. ఇక్కడ అటెండెన్స్ పడకుంటే ఓకే సార్.
చైర్మన్గా నేనైతే సంతకం పెట్టలా.
దేనికి పెట్టలేదు మీరు?
స్కూల్ మదనపేటకి జాయిన్ చేయించేదానికి నేను సంతకం పెట్టలా. ఎంఈఓ ఇందాక ఊరికే చెప్పేసి వెళ్ళిపోయాడు సైలెంట్గా. కానీ ఆ మూమెంట్లో నేను లేదు ఇక్కడ. యథార్థంగా నాతో చెప్పాలి కదా ఎంఈఓ, నువ్వు సంతకం పెట్టినావంటే దానివల్ల ఇప్పుడు మదనపేటకి ఏదో జాయిన్ చేయించినామనేసి. నేను ఏ ఒక్క సంతకం నేను పెట్టలా. మళ్ళీ
చెప్పారు మేము.
అన్నా, ఉన్నా ఉన్నా ఉన్నా.